పేదవాడైన మేటి కుబేరుడైన భోగి అయినను వీడని రోగి అయిన మంచివాడైన పరమ దుర్మార్గుడైన తరుణులకు పతి ప్రత్యక్ష దైవమబలా అని కైలాస పురాణంలో నేను ఏనాడో రాశాను. <laughs> గౌరీ, సకల శాస్త్రాలు పురాణాలు ఇతిహాసాలు అన్నీ ఏమని ఘోషిస్తున్నాయి? సతికి పతియే ప్రత్యక్ష దైవము అని. ప్రత్యక్ష గౌరీ, నేను నీ భర్తను కావటానికి నువ్వు ఎన్ని జన్మలు తపస్సు చేసి ఉంటావో తెలుసా?
దైవం.
ఉండు, నేనే చెబుతా. ఆ ఎనిమిది జన్మలు తపస్సు చేశావు.
ఓ, అందుకే కాబోలు పాపం పిన్నికి అష్టమంలో కూర్చున్నాడు ఈశ్వరేశ్వరుడు.
నువ్వు ప్రతిరోజు నా పాదధూళిని కళ్ళకద్దుకొని నెత్తిన చల్లుకుంటూ ఉంటావు చూడు,
దానివల్లే నువ్వు ఇంకా బతికున్నావు.
దాని ఫలితం ఏమిటో తెలుసా?
వచ్చే జన్మలో కూడా మీరే నాకు ప్రాణనాథులు అవుతారని.
అయ్యో, ఈ జన్మలో ప్రాణాంతకులైంది చాలక వచ్చే జన్మలో కూడానా?
నీవు ఎవరి ముఖం చూడకూడదు,
చింతామణి ముఖం మాత్రం చూడొచ్చు,
ఎవరితోనూ మాట్లాడకూడదు.
శ్రీహరి చింతామణిలతో మాత్రం మాట్లాడచ్చు.
నా భర్తకు ఎల్లప్పుడూ శుభమే కలగాలని దేవుణ్ణి నీవు సదా ప్రార్థిస్తూ ఉండాలి.
నువ్వు మాత్రం నీ చింతామణికి శుభం కలగజేయాలని సదా ప్రార్థిస్తుండాలి.
ఏమంటావు?
నేనెప్పుడూ అదే కోరుకుంటూ ఉంటాను. అంతకన్నా నాకు భాగ్యం ఉంది చెప్పండి.
ఆహా ఆహా, బాగా చెప్పావే గౌరీ, బాగా చెప్పావు.
నానా నానా,
ఏమిటిరా
దేవుడు నీకెప్పుడూ మేలు చేయండి నాన్న.
కాశీ,
అయ్యో, అలా అనకూడదు బాబు.
నువ్వు ఊరుకోవే. ఈ కాకి శాపానికి గంగిగోవు చస్తుంది.
పిన్ని, నువ్వు మహాసాధ్వివి. నీ ప్రభావం వల్ల నాన్న ఇంకా బతుకున్నాడు.
ఛీ శుంఠ, ఏమిట్రా పేలుతున్నావు? మన ప్రభావం వల్లే ఇది బ్రతుకుందని చెప్పరా?
అవునాయనా, అది నిజమే.
గోవులాంటి అమాయకురాన్ని నానా అవస్థలు పెడుతున్నావు. పిన్ని మహాసాధ్వి, చాలా పుణ్యాత్మురాలు. నువ్వు ఆమెను సవ్యంగా చూస్తే నేను నిన్ను తల మీదకి ఎక్కించుకొని పూజించేవాడు నాన్న.
ఛీ నర్మయ్, ఏమిట్రా పేలుతున్నావు? నువ్వు ఇలా మాట్లాడితే నీ నాలుక చీల్చి పారేస్తాను తెలుసా నేనెవరున్నావు?
ఓ తెలుసు తెలుసు, అక్కడికి వెళ్ళు నాన్న, తెలుస్తుంది.
ఎక్కడికి రా?
దేవాలయానికి నిన్ను రుద్రదేవుడు పంపమన్నాడు.
ఓహో, రుద్రదేవుడు నీతో స్వయంగా మాట్లాడటానికి అక్కడ వెలిశాడు.
మీరే ఎన్నోసార్లు చెప్పారు దేవుడు మీతో మాట్లాడాడని. మీ కొడుకు కాబట్టి వాడితో కూడా మాట్లాడాడేమో.
పిన్నికి తెలుసు దేవుడు తండ్రి కొడుకుని ఏ భేదం లేకుండా చూస్తాడని. నువ్వు వెళ్ళి చూడు నాన్న, దేవుడు ఇలా నిలబడ్డాడు.
నువ్వు ఊరుకోవే.
నానా
ఏమండి?
గౌరీ, గౌరీ, ఓ ఓ లోపలికి.
ఏమండి?
నార్మల్ ఓ.
నీలా,
బావా,
ఈవేళ నీలా
బావా,
మంచినీళ్ళు. నీలా,
విచారించకు బావా, ఈరోజు ఈశ్వరుడు నీకు మేలు చేస్తాడు.
ఈశ్వరుడు.
బావా,
నీలా, ఇక మీద నా దగ్గర వాడి పేరెత్తకు. విని విని విసిగెత్తిపోయాను.
అలా అనకూడదు బావా. ఈశ్వరుడు అన్నిటికీ సమర్థుడు. అతని దయ ఉంటే.
దయ అట్ట దయ, వాడి దయంతా తగలపెట్టు. అన్నిటికీ సమర్థుడంటావే, అంత సమర్థుడైతే మనిద్దరిని ఒకేసారి చంపకూడదు? ఇలా రోజుల తరబడి పస్తులతో చిత్రవధ చేయడం ఎందుకు? పాపాత్ముడు.
అయ్యయ్యో, అలా అనకూడదు బావా. ఈశ్వరుడు దయామయుడు, అతని కోపానికి గురి కాకు.
పోవే, వాడేం చేయగలడే? ఏది చేతనైతే రమ్మను. నీలా, ఈ క్షణం నుంచి వాడి పేరులో ఓ అక్షరమైన నా దగ్గర పలకడానికి వీల్లేదు, తెలిసిందా? ఇన్నాళ్ళు వాణ్ణి నువ్వు నమ్మావు, భజించావు, పూజించావు. అందుకు వాడు చేసిందేమిటి? సాటి వాళ్ళ నుంచి సాగనంపాడు, అడవుల్లో అల్లాడమన్నాడు, పస్తులతో మార్చి చంపుతున్నాడు. మాట్లాడమే. ఇదిగో నీలా, ఇన్నాళ్ల నుంచి నేను ఊరుకున్నట్లే నువ్వు ఊరుకో. ఇక మీద వాడి పేరు తలపెట్టకు.
అయ్యో, అదేంటి బావా ఆ మాటలు?
మాటలు కాదు నీలా, మనమున్నాం, మనం ప్రయత్నం ఉంది. వాడు రావలసిన పని లేదు, వాడు లేడు, ఉన్నా మనకక్కర్లేదు.
అయ్యయ్యో, ఈశ్వరుడు లేడనుకూడదు బావా.
ఆ నీలా,
ఈశ్వరుడు ఉన్నాడు. ఈశ్వర,
ఆ నెత్తురు. ఇలా నన్ను క్షమించు.
దేవుడు లేడనుకు బావా, ఉన్నాడు, నిజంగా ఉన్నాడు. ఆయన దయా విశేషం నీకు ఈరోజు తెలుస్తుంది. పరమేశ్వర, నిన్ను తెలుసుకునే జ్ఞానం మా బావకు ప్రసాదించు బావా.
నీలా, వెళ్ళిరానా? నీలా,
వెళ్ళిరా బావా.
ఏ దున్నపద బుద్ధి లేదు, మడిగట్టుకుపోతుంటే మీదొచ్చి పడతావు. మనం ఎవరు అనుకున్నావు? చాలు చాలు, పో పో పో. ఏయ్ వదలరా దరిద్రుడా.
ఎవడ్రా దరిద్రుడు? ఎవడ్రా దున్నపోతూ? నాకే బుద్ధి లేదంటావా? ఏయ్!
ఏ మోటు మృగం, మనం ఎవరో తెలిస్తే పాదాల మీద పడేవాడు. శ్రీహరి,
రండి రండి. పాపం దెబ్బ తగిలిందా శాస్త్రులు గారు?
అబ్బే గజగజలాడించేశాను. వాడి తల మీద ఒక్కటిచ్చాను, ముడాయించాడు.
ఓహో, చెయ్యి మాత్రం కొంచెం నొప్పిగా ఉంది కదా?
ఉక్కు శరీరం, ఉక్కు శరీరం.
అవునవును, దయచేయండి.